అందరికీ నమస్తే అండి. మా మేధావి, మా అపర మేధావి అనుకోవాలా, Undavalli Arun Kumar పాపం అప్పుడే డ్యూటీ ఎక్కేసాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులు కూడా గడవక ముందే అప్పుడే డ్యూటీ ఎక్కేసాడు ఈయన.
ఇక్కడ
గత 5 ఏళ్ల కాలం పాటు గుర్తుకు రాదు మనకి. 2014 నుంచి 2019 వరకు కొన్ని వందల ప్రెస్ మీట్లు పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ, అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కొన్ని వందల ప్రెస్ మీట్లు పెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, నేను ప్రత్యేకించి చెప్పవసరం, చాలా సందర్భాల్లో చెప్పాను. అయితే 2019 నుంచి 2024 వరకు వేలలో లెక్క పెట్టచ్చు ప్రెస్ మీట్లు. మహా అయితే 10, 11 లేదంటే ఒక 15 లోపు ఉంటాయేమో, అంతకుమించి అయితే ఉండవు. అయితే ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనంతరం ఈ Undavalli Arun Kumar గారికి రాష్ట్ర సమస్యలు, ప్రజల క్షేమం, రాష్ట్ర అభివృద్ధి, విభజన హామీలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు అన్నీ గుర్తుకొచ్చేసినాయి.
చాలా
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు కూడా అస్సలు గుర్తుకు రాలా. తడిగుడ్డ నెత్తి మీద వేసుకుని పడుకున్నాడు. ఈరోజు మాట్లాడుతున్నాడు. అలాగే మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కూడా చురకలు అంటించాలండి. ఏం పార్టీ అయ్యా అది, దిక్కుమాలిన పార్టీ, అందరూ బూతులు మాట్లాడడమే, అసలు మీ పార్టీయే లేదు ఇక్కడ, పార్టీ లేదు బొక్క లేదు, డైరెక్ట్గా చెప్పేశాడు. అయితే ముందు ఈ మేధావి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తామేనండి.
ఉన్నటువంటి వాతావరణం చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ తగ్గట్టుగా రైట్ టైంలో రైట్ డెసిషన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదే పాత్రలో ఇంకొకళ్ళు ఎవరు ఉంటే ఇంత బాగా ప్లే చేయలేరు. అంటే చేస్తారని నేను అనుకుంటున్నా. ఇప్పటివరకు ఏమీ మొదలవలేదు, ఇంకా మంత్రివర్గం ఎవరెవరికి ఇచ్చారో కూడా తెలియలేదు. కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఇంపార్టెన్స్ ఢిల్లీలో చాలా పెరుగుతుంది. చంద్రబాబు నాయుడు అండ్ నితీష్ కుమార్ వాళ్ళు చెప్పినట్టుగా నడవలసినటువంటి అవసరం బీజేపీ మోడీ గారికి ఉంటుంది. దాన్ని టాక్ట్ఫుల్ గా స్టేట్ ఇంట్రెస్ట్ చేసుకోవడంలో ఆయన కనుక కరెక్ట్ గా పెడితే డెఫినెట్ గా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఆయన శిష్యుడే రేవంత్ రెడ్డి, శిష్యుడు అనొచ్చో లేదో లేకపోతే కొలీగు రేవంత్ రెడ్డి పక్కన సీఎం అయి ఉన్నాడు ఆయన. ఆయనతో కూడా షెడ్యూల్ 9 షెడ్యూల్ 10 వెంటనే సెటిల్ చేసుకోండి, మనకి ఎంత వస్తుందో చూడండి. ఇక్కడ
మరి ఎందుకు మాట్లాడాలా? 2019 నుంచి 2024 వరకు కూడా కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి మిత్రుడే కదా, మంచి సన్నిహితుడు కదా, రాసుకొని పూసుకొని తిరిగారు కదా. ఏ రోజైనా మాట్లాడాం మనం? షెడ్యూల్ 9, 10 గురించి ఏ రోజైనా మాట్లాడామా? విభజన హామీల గురించి ఏ రోజైనా ప్రశ్నించాం మనం? తెలంగాణ నుంచి మనకు రావాల్సిన వాటా గురించి ఏ రోజైనా ప్రశ్నించాం మనం? మాట్లాడలేం మనం. ఎందుకంటే మనకు జగన్మోహన్ రెడ్డి అంటే అంత మోజు మాట. అనొచ్చు అనకూడదు ఆ పదం, సరే అనొచ్చు అని అనుకుంటున్నాను నేనైతే. అంత ప్రేమ మనకు జగన్మోహన్ రెడ్డి అంటే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కాబట్టి డే 1 నుంచి స్టార్ట్ చేయాలా? ఇవాళ స్టార్ట్ చేసాడు ప్రెస్ మీట్ పెట్టడం. 5 ఏళ్ల కాలం పాటు ఎక్కడా కూడా విశ్రాంతి అనేది తీసుకోడు. అవసరమైతే రోజుకో ప్రెస్ మీట్ పెడతాడు, కుదరకపోతే 2 రోజుకో ప్రెస్ మీట్ పెడతాడు. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల కాలం పాటు ఖచ్చితంగా మీడియాలో కనబడుతూనే ఉంటాడు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమో లేదంటే రాష్ట్ర ప్రజల మీద ప్రేమో కాదు, చంద్రబాబు నాయుడు గారి మీద కడుపు మాట, జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఈవేళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సార్లు చెప్పాను నేను, జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సార్లు చెప్పాను నేను, చంద్రబాబు నాయుడు గారి పార్టీ చాలా బలంగా ఉంది, అందుకే ఆయన ఎదుర్కోవడం కష్టం అవుతుంది. ఈవేళ మీరు పార్టీని బిల్డ్ చేసుకోండి, మీ పార్టీ లేదు అసలు. మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఓటర్స్ ఉన్నారు, మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వేయిస్తారు? వాలంటీర్స్ 10,000 జీతం ఇస్తారంటే 10,000 జీతం వాడికి సపోర్ట్ చేస్తారు. మీరు పార్టీ అనేది ఈవేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ లో పార్టీ అనేది అక్కడ లేదు. అట్లీస్ట్ ఈ 5 years లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి. నెక్స్ట్ స్పోక్స్ మెన్లు పెట్టండి, స్పోక్స్ మెన్లు పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి. వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? బూతులా?
<laughs>
లోక్సభ మన ఇక్కడ శాసనసభలోనూ బూతులే మాట్లాడుకుంటారు, ప్రెస్ మీట్ లోనూ బూతులే మాట్లాడుకుంటారు. ఏ గౌరవంగా మాట్లాడుకోండి, ఇదేమన్నా సరిహద్దు గొడవలా? కొంచెం గౌరవంగా మాట్లాడటం, వాళ్ళ దానికి ట్రైనింగ్ ఇవ్వటం.
నేను పిచ్చ కాకపోతే ఉండవల్లి గారు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిందే బూతులు మాట్లాడమని. అర్థమైందా మీకు? అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిందే మీరు బూతులు మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టండి, నారా లోకేష్ గారిని బూతులు తిట్టండి, ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా వాళ్ళందరినీ కూడా మీరు పచ్చి బూతులు తిట్టేయండి అని ట్రైనింగ్ ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి కదా. మరి మీ పిచ్చ కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డికి మీరు సలహాలు ఇస్తుంటే ఏ విధంగా అనుకోవాలి? సరే పోనీ జగన్మోహన్ రెడ్డి సలహాలు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డికి తెలియదయ్యా? జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఈ వైసీపీ మంత్రులు అందరూ కూడా బూతులు మాట్లాడుతున్నారు అని అనుకుందాం, కాసేపు అనుకుందాం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి అక్కడే ఉండగా కొడాలి నాని కానీ, జోగి రమేష్ కానీ, అంబటి రాంబాబు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, మంత్రి రోజా కానీ, సారీ మాజీ మంత్రి రోజా కానీ, ఇంకా కొంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు వ్యక్తులు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, భువనేశ్వరి గారిని ఉద్దేశించి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రకరకాల మాటలు మాట్లాడారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సభ పెట్టేసుకొని, అమ్మఒడే ఏదో అనుకుంటా, స్కూల్ పిల్లలందరినీ తీసుకొస్తారు అక్కడికి. స్కూల్కి సెలవులు ఇచ్చేసి మరి స్కూల్ పిల్లల ముందు, చిన్న చిన్న పిల్లల ముందు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలో, పెళ్ళాలని కార్లు మార్చినట్టు మారుతాడు అని చిన్న పిల్లల ముందు ముఖ్యమంత్రి హోదాలో పెద్ద సభ పెట్టేసుకుని చెప్పాడు. మాట్లాడేదే జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఇతరులకు సలహా ఇస్తాడా?
వాళ్ళని కట్టడి చేస్తాడా? నీకన్నా తెలివి ఉండాలి. మనం ఏ రోజైనా మాట్లాడామా? అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏంటయ్యా మాటలు? ఒక సభ పెట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడానికి సభ పెట్టుకున్నది. విధానపరమైన అంశాలపైన మాట్లాడాలి, రాజకీయాల గురించి మాట్లాడాలి, ప్రజలకు మనం ఏం చేసామో చెప్పుకోవాలి, రాష్ట్రానికి మనం పీకింది ఏంటో చెప్పాలి అని ఏ రోజైనా ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మనం మాట్లాడిన పాపానికి పోయామా? లేదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇలా స్ట్రాటజీ ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, పాపం అమాయకుడు, కింద ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డో లేదంటే ధనుంజయ రెడ్డో మొత్తం నాశనం చేసేసారు. ఇప్పుడు ఈ ఓటమిని ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి పైన తోసేసే ప్రయత్నం. అందులో భాగంగానే ఈ press meet Jaganmohan Reddy encourage చేస్తున్నాడు. ఆ విషయం స్వయంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వయంగా ప్రెస్ మీట్ చెప్పిన దాఖలాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుత మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారిని తీసుకోండి. ఒక టీవీ ఛానల్లో డిబేట్లో కూర్చొని క్లియర్గా చెప్పుకొచ్చాడు, జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బూతులు తిట్టమంటాడు, చంద్రబాబు నాయుడు గారిని ఎవరైతే ఎక్కువ బూతులు తిడతారో వాళ్ళకి మంత్రి పదవులు కట్టబెడతారో ఆయన క్లియర్గా చెప్పుకొచ్చాడు. అక్కడ దాకా ఎందుకంటే ముఖ్యమంత్రి సభ పైన ఉండగా, వేదిక పైన ఉండగా, వేదిక పైన కూర్చొని ఉండగా జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడాడు. పచ్చి బూతులు మాట్లాడాడు. ఖండించాడా?
అనేక సార్లు చెప్పాను నేను, చంద్రబాబు నాయుడు గారి పార్టీ చాలా బలంగా ఉంది.
ఖండించలా. ఖండించకుండా ఎంకరేజ్ చేశాడు.
అసలు ఎందుకు ఓడిపో
ఖండించకుండా ఎంకరేజ్ చేశాడు. ఆ బూతుల్ని ఈయన ఎంకరేజ్ చేశాడు. ఒక నిమిషం ఉండండి. సీనా వస్తున్నా వస్తున్నా వచ్చేస్తున్నా, అయిపోయింది, కింద వస్తున్నా. ఎంకరేజ్ చేశాడు, ముసిముసి నవ్వులు నవ్వాడు. దానికి సమాధానం చెప్తూ నా అభిమానులు నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే నాకు బీపీలు వస్తాయి, బొక్క వస్తాయి, బోషాన్ని వస్తాయని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. నువ్వు జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎలాంటి పనికి మాలిన ఈ మాటలు మాట్లాడు మాకు, కొద్దిగా తగ్గించుకో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాలా. తిట్టించేదే బూతులు తిట్టించేదే జగన్మోహన్ రెడ్డి అయితే మీరు మంత్రుల్ని కంట్రోల్లో పెట్టుకోండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి, వాళ్ళకి శిక్షణ ఇవ్వండి, బొక్క ఇవ్వండి, బోసానం ఇవ్వండి. ఈ పత్తి కవర్లు చెప్పమాకండి, మీ పైన ఉన్న గౌరవం పోతుంది మాకు. ఇప్పుడైనా సరే ప్రతిదానికి వచ్చి పెద్ద ముత్తైదులాగా ప్రెస్ మీట్ పెట్టడం మానేసి కొద్దిగా రాష్ట్ర అభివృద్ధికి సహకరించండి. అంతకుమించి మీరు చేసే మేలు ఏమీ లేదు, అంతకుమించి మీరు ఏమి చేయొద్దు కూడా. ఈ 5 ఏళ్ల కాలం పాటు మీరు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఇది మా అభిప్రాయం మాత్రమే. గతంలో 2014 నుంచి 2019 నుంచి 2024 వరకు ఎలాగైతే సైలెంట్గా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే సైలెంట్గా ఉంటారని మేము ఆశిస్తున్నాం. మీకు పుణ్యం ఉంటుంది అంతే.